వచ్చి రెండు.
సీనియర్ మోస్ట్ మలయాళ భాష ఒంగోలు పశు ప్రేమికుడు రాయ్ బిలాల్ ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా తొమ్మిదవ జతగా ప్రదర్శిస్తా.
పిల్లగాళ్ళు ఏదైనా పట్టు పట్టు అంటారు కానీ వేసుకుంటే
ఇవన్నీ మీరు కొత్తగా సెకండ్ హ్యాండ్లో కొనిండేది ఇవన్నీ.
ఏంది కొత్తది
అయ్ ఒకటి తీసుకో.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఎన్నాళ్ళు అయి తీసుకో?
ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది మొదటి రౌండ్.
రెండేళ్ళ
ఏమది?
ఏందబ్బే పిసా పిసా చేస్తుండవు.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బిజ్జమ్మ గారు వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్ పిల్లాపురం వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండో రౌండ్లో. మొదటి స్థానానికి
ఈ బలం
ఎన్నో క్లాస్?
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Sheikh Mahimunna S S traders iron mart Hyderabad. అచ్చా మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత పోటీలో ఉన్నాయి. కాడికాడికి చెప్పాలి అన్నిటికీ.
అయ్.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత పోటీలో ఉన్నాయి. వీరభద్రస్వామి ఆశీస్సులతో రాధాకృష్ణ ఆచార్య గారు, జడదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా.
నెక్స్ట్ వచ్చే వాళ్ళకి బెత్తు పెడతాడు
ఉమ్.
సున్నమాచారి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ బిడ్డ, ఇది రంగాపురం గడ్డ, మద్దిలేటి స్వామి అడ్డా.
అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తున్న కొడకలారా. గోపాల్ ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహీమున్నా గారు మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా తొక్కు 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 రాధాకృష్ణ ఆచారి గారు, జడదొడ్డి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ ఒక్క చేత్తో గోపాల్. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఏడో రౌండ్ రెండవ స్థానంతో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక అబ్బా, చిలకలూరిపేట చింతామణిలో చిత్రం నడిచినట్టుంది ఇప్పుడు లెఫ్ట్ సైడ్. మల్యాల భాష అచ్చా హై.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహీమున్నా గారు మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా ఐదు నిమిషాల సమయం. ఒక్క చేత్తో ఒక్క చేత్తో రెండసే. చెప్పండి. సారథులకు విజ్ఞప్తి, ఒక్క చేత్తో కొరడా ఉపయోగించండి. ఆ సమయం నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క చేత్తో ఏమి పదే పదే నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు సారీ పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహీమున్నా గారు మల్లేల వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట పదహారు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
సమయము లేదు మిత్రమా, శరణమా రన్నమా. కాకపోతే శనగబెల్ల పాశం కుత్త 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 అంటుంది. రెండు నిమిషాలు. పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నా. ముప్పై సెకండ్లే, ఇరవై సెకండ్లు, పది, ఐదు.
ఈ ఈ పక్కది బాగా ఎడం పక్కది.
ఆకుల భూదేవి రేపు, రేపు ఆకుల భూదేవి.
అన్ని లాస్ట్ మూమెంట్లో పోతున్నాయి అన్ని.
బారు బారు రికార్డు కొట్టే ఇవే బారు బారు తినేది. కర్ణాటక రావాలా, ఇక ఆలస్యం చేయరాదు.
నీ పేరు ఏం పేరు?
లోక్నాథ్.
లోక్నాథ్.
అన్ని కొట్టింది,
ఎవరు ఉందండి పోనీ.
అన్ని కొట్టింది.
రైట్. శ్రీ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల పద్దెనిమిది అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్.